హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టరు మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పుకోవాలి. క్లియర్గా ఇంకోసారి చెప్పండి అక్క, హెమ్మింగ్ పట్టి ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలి, భుజాలు జారకుండా, ఫ్రంట్ పార్ట్ నెక్ లూజ్ రాకుండా అని. సో వాటి కోసం అయితే వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. స్పెషల్గా వీడియో పోస్ట్ చేయాలంటే కొంచెం ఇబ్బందే నాకు. ఆల్రెడీ బ్లౌజ్ కుడుతున్నాను కాబట్టి మీరు అడిగారు కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మీరు ఏం చేయాలంటే క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసి పెట్టుకోవాలి. హెమ్మింగ్ పట్టీ కోసం మనం లైనింగ్ క్లాత్ని వాడతాము. అయితే నా దగ్గర క్లాత్ తక్కువ ఉందని చెప్పేసి ఇంకో రెండు పీసులు సేమ్ కలర్ ఉన్న గ్రీన్ కలర్ క్లాత్లు అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి క్రాస్గా కట్ చేయడం వల్ల మనకి ఇలాగా క్రాస్ వస్తాయన్నమాట. జాయిన్ చేసేటప్పుడు రెండు క్రాసులు అంటే రెండు పీసులకు సంబంధించిన క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చుకోవడం వల్ల మనం కుట్టేటప్పుడు ఆ జాయింట్ అనేది ఊడకుండా ఉంటుంది. ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎన్ని పీసెస్ కావాలంటే మీకు నెక్ డీప్ని బట్టి అన్ని పీసెస్ అని కుట్టాలండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొకటి చూడండి, ఇలాగా స్టార్టింగ్లో రఫ్ ఇవ్వండి, ఎండింగ్లో కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇది కూడా అంతే, ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసి స్టార్టింగ్లో ఒక రఫ్, ఎండింగ్లో ఒక రఫ్. అలా ఎన్ని పీసులు మీకు అవసరమవుతాయో చూసుకుని అన్ని పీసులు కూడా మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. నాకైతే డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి కొంచెం ఎక్కువే జాయిన్ చేసుకుంటున్నాను, మీరు కూడా అలాగే చేసుకోండి డీప్ నెక్ బ్లౌజ్ అయితే. సో నాకైతే ఇంకో పీస్ జాయిన్ చేసుకుని మిగతావి పక్కన పెడతాను, మనకంతగా ఇంకా అవసరం లేదు. ఇలాగా అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, స్టార్టింగ్లో స్ట్రేట్గా వచ్చేటట్టు కట్ చేసేసేయండి. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇవ్వండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చుకుంటూ ఇలాగ నిదానంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా ఎలా స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇక్కడ షోల్డర్ దగ్గరికి వచ్చేసరికి జస్ట్ లైట్గా మనకు కొంచెం క్లాత్ని పై మనకి హెమ్మింగ్ పట్టి క్లాత్ని జస్ట్ కొద్దిగా లాగితే అక్కడ కొంచెం టైట్ వచ్చి భుజాలు జారకుండా ఉంటాయి. ఇది ఒక మంచి టిప్ అండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట నీట్గా తిప్పండి రౌండ్ అనేది, ఓకేనా? సాగనివ్వకండి, సాగితే మాత్రం కష్టమే. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తామే.
షోల్డర్ దగ్గర జస్ట్ కొద్దిగా షోల్డర్ కుట్టు దగ్గరికి వచ్చేసరికి అటొక్క హాఫ్ ఇంచు ఇటొక్క హాఫ్ ఇంచు ఉండగానే మీరు కొద్దిగా సాగదీయాలన్నమాట. సాగదీయడం వల్ల మీకు ఏంటంటే అక్కడ కొద్దిగా టైట్ వచ్చి భుజాలు జారకుండా ఉంటాయి. మరీ ఎక్కువ సాగదీసేయకండి, జస్ట్ ఉన్నదానికన్నా మామూలుగా మనం ఎలా కుడతామో దానికన్నా కొంచెం ఎక్కువ సాగదీయాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి ఎండింగ్లో క్లాత్ ఎక్కువ ఉంటే ఒక పావు ఇంచు ఉంచేసుకుని మిగతాది కట్ చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని మనం ఎంతైతే మందం పెట్టుకున్నామో వెడల్పు, అంటే మనం పాదం ఇంచు అయితే ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చుతోటి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తం కూడా అంతే. ఇలా స్లోగా చూడండి ఎంత స్లోగా వెళ్తున్నాను చూసారా. ఇది ఎలాగ ఎడిటింగ్ ఏం చేయలేదండి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగే చూపిస్తున్నాను. నెక్ దగ్గర కొంచెం స్లోగానే ఉంటేనే మంచిది మనకి, లేదంటే సాగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా స్లోగా రౌండ్ తిరిగే చోట నీట్గా ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, పట్టీ అనేది కొంచెం ఎగస్ట్రా ఉంది కదా, కట్ చేసేయండి. ఇలాగా క్లాత్ అనేది ఎగస్ట్రా ఉంటుంది, కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇదంతా ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళండి. అంటే మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడు క్లాత్ని పైకెత్తి కట్ చేయాలి. ఫ్లాట్గా ఉన్నప్పుడు కట్ చేయకూడదు, బ్లౌజ్ నెక్ దగ్గర కట్ అయిపోతుంది. కొత్త వాళ్ళు చేసే పొరపాటు అదే. చూడండి, ఇక్కడ నీట్గా చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి, ఎక్కడ కూడా ఒక కొంచెం కూడా క్లాత్ ఉండకూడదు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే మెథడ్లో మీరు కట్ చేసి పీస్ని కుట్టారంటే ఫ్రంట్ పార్ట్ లూజు రాదు, భుజాలు కూడా జారవు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.